సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం పాతర్లపాడు గ్రామంలో క్రీస్తు శిలువ సహవాస సంఘం ఆధ్వర్యంలో మరి మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి.
జీవాధిపతి, నీ పరిశుద్ధమైన నీ ఘనమైన పాదాలు కొందనాలనైనా. దేవా, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడవు నాయనా, దేవ దేవుడవు అయిండి దేవునితో సమానంగా కూర్చుండే భాగ్యమును నాయనా మహాభాగ్యమును ఎంచుకోక నాయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని నాయనా నన్ను నీవే తగ్గించుకొని ఈ లోకానికి మనిషి కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడవు నాయనా.
వన్ సైడ్ ఎందుకురా, మొత్తం తీద్దాం.
ఈ లోకంలో ఎవరు చూపించలేనటువంటి ప్రేమ నాయన మానవుని ఎడల చూపించావు నాయన. అందుకే నాయన ఈరోజు ప్రపంచం అంతా నీ వెనకాల వెళ్తుంది ప్రభా.
యేసయ్యా.
నువ్వు మా మానవుల ఎడల చూపించిన ప్రేమ నాయన మహా గొప్పది నాయన. నీకు మేము ఏమిచ్చి రుణం తీర్చుకోలేము కనుక నాయన కృతజ్ఞతాపూర్వకంగా ప్రభా ఈ రోజు నాయన నీ పుట్టినరోజు జ్ఞాపకాన్ని నాయన స్మరించుకుంటూ ఈ రోజు నాయన ఈ పాతర్లపాడు గ్రామంలో నాయన ఈ విధంగా నాయన ఈ సెమీ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమం జరిగించడానికి నాయన మీరు కృప చూపినందుకు నీకు వందనాలు.
వందనాలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి బిడ్డ మీరు ఆశీర్వదించండి నాయన, దీవించండి నాయన. ఇంతవరకు నాయన పాటల ద్వారా నీ నామను మహిమపరుచుకున్నారు ప్రభా. చక్కని స్కిట్స్ వేసి నాయన మా మధ్య చూపించే చిన్న పిల్లల్ని ఆశీర్వదించండి, దీవించండి నాయన.
యేసయ్యా, దీవించు.
వారి భవిష్యత్ అంతటినీ నాయన దీవించమని ప్రార్థిస్తున్నాను నాయన. వారు జీవితంలో ప్రభా ఆత్మీయంగా శారీరకంగా నాయన దేవుని దయ నీ దయందును మనుషు దయను వర్ధిల్లుతూ ఈ లోకంలో నాయన నా తండ్రి నాయన భవిష్యత్తులో నా ఉన్నత స్థానంలో ఉంటే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను.
యేసయ్యా.
అలాగే సంఘ పెద్దలను జ్ఞాపకం చేసుకోండి నాయన, సంఘాన్ని ఆశీర్వదించి దీవించి నాయన. ఈ గ్రామంలో నాయన ఈ సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. ఆత్మీయంగా వారి శారీరకంగా మానసికంగా వారి వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాను. నా తండ్రి నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకున్న ప్రభా, గ్రామ పెద్దల్ని జ్ఞాపకం చేసుకున్న ప్రభా, గ్రామంలో పనిచేస్తున్నావు నాయన పబ్లిక్ సర్వెంట్ జ్ఞాపకం చేసుకున్న ప్రభా, ఈ గ్రామానికి నెమ్మది కలగాలని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. పాడి పంటలను ఆశీర్వదించి దీవించిన ఆయన, అంటూ వ్యాధులు రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఈ గ్రామం మీద నీ ఆత్మను కుమరించమని ప్రార్థిస్తున్నాను నాయన. నీవే నిజమైన దేవుడన్న సత్యాన్ని గ్రామ ప్రజలు తెలుసుకున్నట్లుగా వారి మనోనేత్రం వెలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నా దేవా నా ప్రభా, ఇప్పటి వరకు నాయన మీరు ఆత్మస్వరూప మా మధ్య మీరు సంచరించి నాయన ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతంగా జరిగించినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాయన సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తెలుసు నాకు, చెప్పనక్కర్లేదు చక్కగా.
యేసుక్రీస్తు నామానికి మేము కొంచెం లైట్ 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 పని పని కొంచెం లైటింగ్. ఓకే, యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక.
వా.
త్రియేక దేవుని యేసుక్రీస్తు నామంలో ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ ని ప్రతిష్ఠ యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
నీ.
Happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy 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 Christmas, merry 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 Christmas. Amen. Happy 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 Christmas, merry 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 Christmas. Yesu Raju నాకై పుట్టిన రోజు, నా యేసు రాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా.
God bless you Patharlapadu.
Amen.
యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. Merry merry Christmas,
Happy happy Christmas,
happy happy Christmas,
merry merry Christmas.
Merry merry. కుట్లు పడ్డాయి. ఆ కుట్లు పడి చాలా రోజులు మానలేదు. మరి దైవజనులు ప్రార్థించారు, అందరం కలిసి ప్రార్థించాం. మరి ఆ కుట్లు కూడా దేవుడు మాన్పివేసిండు. నిజమేనా అబద్ధం?
నిజమే.
మరి ఆదివారం ప్రార్థన రావాలి. సంతోషం. ఓకే.
కేక్ కలిసే తీస్తుందా?
తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మనీ తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas,
Merry Merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
merry merry Christmas.
happy happy Christmas.
యేసుక్రీస్తు.
బంగారమును సాంబ్రాణియు బోలమును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సాంబ్రాణియు బోలమును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజు నీవేనని నిన్ను ఘనపరచి పొగిడాములే. మా ఇమ్మానుయేలు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరచి పొగిడాములే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.